శక్తి. పేద బ్రాహ్మణ కుటుంబంలో కూతురి వివాహం నిమిత్తం శ్రీ హరిహర అయ్యప్ప సేవా సమితి కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో 5116 ఆర్థిక సహాయాన్ని సేవా సమితి అధ్యక్షులు విన్నకోట శ్రీనివాసరావు శర్మ చేతుల మీదుగా మంగళవారం శ్రీ వాగు వీరాంజనేయ స్వామి వారి దేవస్థాన ప్రాంగణంలో అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దైవ కార్యక్రమాలకే కాకుండా ఇబ్బందుల్లో ఉన్నటువంటి వారికి మా సేవా సమితి ముందుంటుందని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. కార్తీక మాసంలో అయ్యప్ప దీక్ష కార్యక్రమంలో ఉన్నటువంటి అయ్యప్ప మండల దీక్షా కాలంలో స్వాములకు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటామని ఈ సందర్భంగా ఆయన తెలిపారు.
హరి ఓం. నా పేరు విన్నకోట శ్రీనివాస్ శర్మ అండి. మన వాగుసంట వేంచేసి ఉన్న శ్రీ అయ్యప్ప స్వామి దేవాలయంలో పనిచేస్తున్నానండి. మేము హరిహర అయ్యప్ప సేవా సమితి అనే గ్రూప్ నిర్ణయించుకున్నామండి. ప్రతి ఒక్కరికి సహాయ సహకారాలు అందిద్దామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఒక బ్రాహ్మణ దంపతులకి వాళ్ళ కుమార్తె వివాహం కోసం మా కమిటీ సభ్యులందరూ కలిసి 5,000 రూపాయలు వాళ్ళకి 5,116 రూపాయలు విరాళంగా ఇచ్చామండి. వాళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాం. ఆ అమ్మాయి వివాహానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలని కోరుకుంటున్నాం. అలాగే వివాహానికి సహకరించిన భక్తులు మా కమిటీ సభ్యులు వెన్నకోట శ్రీనివాసరావు, ఈ వెంకటేశ్వరరావు, సుబ్రహ్మణ్యం గారు, అలా కుమారు విజయ్ నరసింహులు, వరుకుప్పల విజయ్ నరసింహులు, అలా సుబ్రహ్మణ్యం, సూర్యనారాయణ, సతీష్ కుమారు, రాము, వీళ్ళందరూ కలిసి సహాయ సహకారాలు అందించారండి. వాళ్ళందరికీ వాళ్ళకి ఇవ్వడానికి వాళ్ళ కుటుంబాలు చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, సన్మంగళాని భవంతు.
Like, subscribe and press the bell icon for new updates.